నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గుంటూరు కలెక్టరేట్లోని శంకరన్ హాల్లో వెనకబడిన తరగతులు శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బీసీ నాయకులు కేసిన శంకర్రావు తదితర నాయకులు మాట్లాడుతూ గుంటూరులో సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే భార్య సావిత్రిబాయి పూలే విగ్రహాలను ఏర్పాటు చేయాలని ప్రజాప్రతినిధులకు, కలెక్టర్ స్థాయి అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు అందించినప్పటికీ వారి నుంచి సరైన స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా గుంటూరులో బీసీ భవన్ను ఏర్పాటు చేయాలని, పూలేకు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు.
చిన్నతనంలోనే అనేక ఆటుపోట్లు తట్టుకొని సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని నమ్ముకున్నటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి. ఆయనకి కులం లేదు, మతం లేదు. ఆ రకంగా చిన్నతనంలోనే ఒక వివాహానికి వారి యొక్క మిత్రుడు పిలిస్తే వివాహానికి వెళితే ఆ రోజు జరిగినటువంటి అవమానానికి చాలా మనస్తాపం చెంది ఈ సమాజంలో చదువురాని వాడు, మరి బలహీన బడుగు వర్గాల వారు ఈ రకమైన అవమానాలకు గురవుతా ఉన్నారు. వీరందరినీ చైతన్యపరచాలి అంటే సమాజంలో ఒక మార్పు తీసుకురావాలనే సంకల్పంతో సత్యశోధక అనే ఒక సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా దేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా అక్షరాభ్యాసం కానీ ఈ సమాజంలో మనం ఏమి చేయాలనేటువంటి ఆలోచన కానీ కలిగించి ప్రజల చైతన్యపరిచినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఇక చాలా మంది ఉన్నారు, వారందరూ కూడా తెలియజేస్తారు. మరి ఇన్ఛార్జి కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారి, ఎమ్మెల్యేలు గారు ఉన్నారు ఇక్కడ. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఆ మహనీయుడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నా గురువుగా ప్రకటిస్తున్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేకి సరైనటువంటి ఒక వేదిక ఈ వరకు ఇంతవరకు కూడా లేదు. సావిత్రిబాయి పూలే కూడా అంటే ఈ దేశంలో పురుషులతో సమానంగా స్త్రీలు కూడా ఉండాలనే సంకల్పంతో ఏదైతే ఆలోచన చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే వారి యొక్క భార్యాభర్తలు విగ్రహాలన్నీ అక్కడ ఉన్నటువంటి
అభివృద్ధికై పోరాడిన దంపతులు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారు. వాళ్ళకి ఈ కార్యక్రమం ద్వారా ప్రత్యేక జోహార్లు తెలియజేసుకుంటూ, మరి వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ నవ సమాజంలో మనం ఎలా ముందుకెళ్తున్నాం, వాళ్ళ నుంచి మనం నేర్చుకున్నది నెక్స్ట్ భవిష్యత్తు, నెక్స్ట్ జనరేషన్కి మనం ఏ విధంగా ఈ పోరాట స్ఫూర్తిని అందిస్తున్నాము అనేది ప్రతి ఒక్క బీసీ సోదరులు కూడా ఆ విషయం మీద బీసీ వర్గాల్ని, బీసీలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందే దిశగా మనం ముందడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పుడు పరిస్థితుల్లో కూడా కొంతమందికే న్యాయం జరుగుతుంది అనేది జగమెరిగిన సత్యం. ఎందుకు అంటే పట్టించుకునేవారు లేరు, ముందుకొచ్చే వాళ్ళని వెనక్కి నెట్టే పరిస్థితి. వాటన్నిటినీ దాటుకొని ఎవరైతే పోరాటం చేసి ఈ స్థానాల్లో కూర్చున్నారో వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ పోరాటం చేసి సభ్య సమాజంలో మనం కూడా ముందుకెళ్లాల్సిన బాధ్యతను గుర్తించాలని తెలియజేసుకుంటూ, అలాగే మనకి అత్యవసరంగా కావాల్సింది బీసీ భవన్. మరియు మనం ఏ చిన్న సమావేశం పెట్టుకోవాలనుకున్నా వేలకు వేలు ఇచ్చి అద్దెలు కట్టి ఏ హోటల్లోనో పెట్టుకునే పరిస్థితి మనకు లేదు. మరి మన బీసీ సోదరిమణిగా గల్లా మాధవి గారి శాసనసభ్యులు గారికి విజ్ఞప్తి చేస్తున్నాము, అత్యవసరంగా ఆ బీసీ భవనాన్ని మరి మన గవర్నమెంట్లోనే దాన్ని శంకుస్థాపన చేశాము. ఆ రోజు ఉన్న స్థానిక శాసనసభ్యులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి తర్వాత ఎందుకు ఆగిందో తెలియదు, దాని గురించి పట్టించుకున్న నాయకులు ఎవరూ లేరు. మరి ఈ రోజుకి మన బీసీ నాయకురాలు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి దానిని సత్వరం పూర్తి చేసి బీసీలకి అందించవలసిందిగా సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాము. దానిలో కూడా ఈ మధ్య ఒంగోలులో ఒక కార్యక్రమంలో చూసాము.
చాలా మందికి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమంలో ఇలా అందరూ పార్టిసిపేట్ చేస్తేనే బాగుంటుంది. చాలా బాగుంది, అసలు లేట్ అయినప్పుడు కూడా. అయితే ఈ సందర్భంగా నేను చెప్పింది చెప్పకుండా ముఖ్యంగా మరి శ్రీ జ్యోతిరావుబాయి పూలే గారి నిజమైన నివాళులు అంటే ఈరోజు కూడా ఆయన 150 సంవత్సరాల క్రితం ప్రవేశపెట్టిన సిద్ధాంతాలని మరి మనకు స్వాతంత్రం వచ్చేసి 75-80 సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా ఇంకా ఈ రోజున భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించిన సోదరీమణులు స్కూల్ డ్రాప్స్ చాలా అవుతుంది. ఇప్పుడు సోదరుడు ఇందాక చెప్పాడు స్కూల్ డ్రాప్స్ ఉన్నారు. నిజమైన నివాళులు అర్పించడం అంటే మరి ఇప్పుడున్న మనం అందరం కూడా స్కూల్ డ్రాప్స్ని తగ్గించేసేసి ఈ రోజున ఒక యాంగిల్లో చెప్పాలంటే అంతరిక్షంలో మనం చూసినట్టు అంతరిక్షంలో సుమారుగా 9 నెలలు ఉంది మన భారతీయ మరి గొప్ప వ్యక్తి. అదేవిధంగా భారత సైన్యంలో చూసినట్టయితే ఎంతోమంది స్త్రీమూర్తులు ఉన్నారు, ఎంతోమంది శాస్త్రవేత్తలు ఉన్నారు స్త్రీమూర్తుల్లో. అలానే మరి ఎంతవరకు సామాజిక పరంగా బడుగు బలహీన వర్గాలు స్త్రీలు రాలేకపోతున్నారు, కొన్ని కట్టుబాట్లు అయితేనేమి, ఆర్థిక స్తోమత లేకపోవటం. ఈరోజు పరిస్థితి అలా లేదు. భారతదేశంలో చూసినా ఆంధ్రప్రదేశ్లో చూసినా కానీ మరి అన్ని ఎడ్యుకేషన్ కానీ మరి విద్యలో కానీ అన్నింటిలో అన్ని రంగాల్లో కూడా ప్రోత్సహించడం ఉంది. కాబట్టి నిజమైన నివాళులు అర్పించాలంటే స్త్రీమూర్తులందరికీ కూడా స్కూల్ డ్రాప్స్ తగ్గించే విధంగా చూడాలి. ఇంకోటి వైకే గారు ఉన్నారు పెద్దలు, నిజమైన మరి చెప్పాలంటే సామాజిక స్పృహ ఉన్నారు. మా ప్రభుత్వం, నేను వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వారు రిప్రజెంటేషన్ ఇచ్చారు జ్యోతిరావు పూలే విగ్రహం అక్కడ పెట్టడానికి. ఒకరిద్దరు దుర్మార్గులు అక్కడ కూడా మమ్మల్ని అణిగిదొక్కి వాళ్ళు వచ్చేసేసి అది చివరి నిమిషంలో చేయలేకపోయాము. అయితే ఇక్కడ ఇప్పటి వరకు మేయర్, ఇన్ఛార్జ్ మేయర్ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, మన ఎమ్మెల్యే శాసనసభ్యులు ఉన్నారు, ఎంతమంది ఆఫీసర్స్ ఉన్నారు. నేను కూడా ఒక బీసీగా నేను అర్థిస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు నాకు చాలా బాధ వేసిన విషయం ఏంటంటే
గారు నడుం బిగించి సమాజ స్థాపన కోసం బయటకు వచ్చారు. అప్పటికే ఎన్నో అవమానాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా అవమానాల్ని ఆయుధాల్లాగా మార్చుకొని నా కోసం ఎవరొస్తారు అని ఎదురు చూడకుండా, నన్ను ఉద్ధరించే వాళ్ళు ఎవరొస్తారు అని చెప్పి ఎదురు చూడకుండా ఆయనే ఒక శక్తిలాగా సమాజంలో ఎదిగి ఎందరికో శక్తిలాగా మారి స్ఫూర్తిదాయకులుగా నిలిచారు. మరి ఈరోజు మరి మనం మోడర్నైజేషన్తో ముందుకెళ్తున్నాం, అత్యంత ఆధునికతతో ముందుకెళ్తున్నాం. సమాజం ఎటెళ్తుందో తెలియని పరిస్థితుల్లో ఈ రోజు కూడా పూలే గారి స్ఫూర్తితో ఎందరో పూలేల అవసరం మన సమాజానికి ఏర్పడింది అని చెప్పి ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. మరి ఇక్కడ అనేక అంశాలు పూలే గారి గొప్పతనం గురించి, వారి సతీమణి గారి యొక్క గొప్పతనం గురించి ఎందరో మాట్లాడారు, పెద్దలందరూ ప్రసంగించారు. నిజంగా చాలా చాలా సంతోషం.
ఒక బీసీ నాయకుడిగా కాకుండా సమాజంలో ఒక అంకిత భావంతో ఒక అంశాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక యోధుడిగా, సంఘ సంస్కర్తగానే మనం పూలే గారిని గుర్తు చేసుకోవాలి, అభివర్ణించాలి అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గారు ఇంత అత్యంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ కూడా సమావేశపరిచి ఆయన యొక్క గొప్పతనాన్ని మనం ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకునే ఒక విధానాన్ని తీసుకురావడం అనేది నిజంగా మన ప్రభుత్వం యొక్క దార్శనికతకు, బాధ్యతకు నిదర్శనంగా మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి పార్టీ చూసుకుంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు పూలే గారి యొక్క స్ఫూర్తితోనే ఈ యొక్క పార్టీని ఏర్పాటు చేయడం, బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఆ రోజు పూలే గారు ఏ విధంగా అయితే పాటుపడ్డారో అదే విధంగా అన్న నందమూరి తారక రామారావు గారు కృషి చేయడం, మరి ఆనాడు స్త్రీమూర్తుల సమానత్వం గురించి పూలే గారు ఏ విధంగా అయితే కృషి చేశారో అదే విధంగా మన యొక్క ఆడపడుచుల అభ్యున్నతి కోసం అదే విధంగా కృషి చేయడం, ఆయన స్ఫూర్తితో ముందుకెళ్ళిన గొప్ప పార్టీ కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, మన తెలుగుదేశం పార్టీ దాన్ని అదే స్ఫూర్తిని ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇటు పేద ధనిక తారతమ్యాల్ని రూపుమాపడం కోసం P4 విధానాన్ని కానివ్వండి, లేదంటే ప్రతి ఇంటికి కోటీశ్వరుడిగా మార్చే ఒక ప్రయత్నం కానివ్వండి, ఎంటర్ప్రెన్యూర్ ప్రతి ఇంట్లో ఉండాలి అని చెప్పి ఆకాంక్షిస్తున్న విధి విధానం కానివ్వండి, మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి.